అంబేద్కర్ జిల్లాలో కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన vadapalli Sri Venkateswara swamy దర్శనానికి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వేలాదిగా భక్తులు తరలివచ్చారు. శనివారం కావడంతో 7 శనివారాలు vadapalli venkateswara swamy దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలమని భక్తుల విశ్వాసం. ఇలా 7 శనివారాలు దర్శించుకొని స్వామి మాడ వీధిలో 7 ప్రదక్షిణలు చేస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయి వారి విశ్వాసం. అయితే దీంతో స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు తరలివచ్చారు. అయితే ఆలయ పరిసరాలు వర్ష ప్రభావంతో బురదమయంగా మారడంతో భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు.
శ్రీనివాస ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్. దేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అనుగ్రహాయ విద్మహే సర్వసిద్ధ్యై విష్ణోర్యత్పరమం పదం.